జరి వచ్చేసి పళ్ళు సి పళ్ళులా వస్తుంది, రన్నింగ్ పళ్ళు టైప్లో. ఏరి వచ్చేసి పళ్ళుకి టసల్ టిక్ వస్తుంది. ఈ బ్లౌజ్ అపోజిట్ రన్నింగ్ బ్లౌజ్లో వచ్చేది చూడండి. ఇట్లా సీక్వెన్స్ వర్క్ వచ్చేసిన, స్టోన్ వచ్చేసిన, పైన వచ్చేసి పికాక్ వచ్చేసిన చిన్న చిన్న. పైన కూడా సేమ్ సైజ్లో, పైన కూడా ఫోర్ ఇంచ్ బార్డర్ వస్తుంది జరీలా. ఇది పళ్ళు వస్తుంది ఇట్లా పైన చూడండి. కాంచి సిల్క్ వస్తుంది చూడండి, ఎంత బాగున్నాయి. ఇది గోల్డెన్ బూట్ బూట్ పళ్ళు, కలంకరీ పళ్ళు ఉంది. ఇది చూడండి ఓన్ ఇది బ్లౌజ్ ఏమో ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు షాప్కి రావాలంటే మదీనా సర్క్ మదీనా సిగ్నల్ ఉంచి రైట్ వస్తే సాదా హోటల్ వస్తుంది. సాదా హోటల్ పక్కగానే పెట్రోల్ పంప్ ఉంది. అపో దాన్ని ఆపోజిట్ వస్తే గల్లీ ఉంది. గల్లీ నుంచి లెఫ్ట్ వస్తే తారాచంద్ మార్కెట్ కాంప్లెక్స్ వస్తుంది. కాంప్లెక్స్ వస్తే దాని కాంప్లెక్స్లోనే third floor B N TEX shop వచ్చేస్తుంది. కలెక్షన్ వచ్చినాయి వినాయక స్పెషల్ కోసం. ఇది చూడండి, న్యూ కలెక్షన్ వచ్చినాయి. ఇప్పుడే జస్ట్ పార్సల్ వచ్చేసినాయి. చాలా వెరైటీస్, న్యూ న్యూ వెరైటీస్ వచ్చేసినాయి చూడండి. ఇది అన్ అన్నికి సెక్షన్ వేరే వేరే ఉన్నది. బాక్స్ సెక్షన్ ఉంది. ఇందులో వేరే వేరే సారీస్ టైప్, ఫ్యాన్సీ టైప్లో వస్తుంది, పట్టు టైప్లో. ఇది అన్ని బనారస్ ఐటమ్ ఉన్నాయి. ఇది చూడండి బాక్స్ ఐటమ్. ఇది బనారస్ సెక్షన్. ఇక్కడ అన్ని సెట్ వైజ్ సూరత్ ఐటమ్స్ వస్తే వచ్చేస్తాయి. అన్ని సెట్ వైజ్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చే ఇది వచ్చేసి సింగిల్ యూనిఫామ్ స్పెషల్గా వస్తాయి సెక్షన్. ఇవన్నీ చూడండి, ఈ సింగిల్ యూనిఫామ్ ఉన్నాయి. Total hundred hundred of designs ఉన్నాయి ఇందులో. Hundred of twenty twenty thirty colours matching వస్తాయి చూడండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి న్యూ కలెక్షన్లో. ఇది లైట్ వెయిట్ ఉంది, క్వాలి చాలా లైట్ వెయిట్ మెత్త క్వాలిటీ ఉంది వచ్చేసి. ఇది చూడండి, ఇది పళ్ళు ఇలా వస్తుంది, ఇట్లా పళ్ళు ఉంది, బాగుంది. ఇట్లా చూడండి, చీర ఆల్ ఓవర్ చీర ఇలానే వస్తుంది. పైన బ్లూ టైప్లో టిక్ వస్తుంది. ఈ బ్లౌజ్ అపోజిట్ రన్నింగ్ బ్లౌజ్లో వచ్చే వచ్చేసింది. ఇందులో టోటల్ ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. చాలా స్మూత్ క్వాలిటీ ఉంది, లిమిటెడ్ స్టాక్ ఉంది. రన్నింగ్ క్వాలి రన్నింగ్ డిజైన్స్ ఉంది చాలా. ఇది చూడండి, ఎయిట్ కలర్స్ బాగున్నాయి, రన్నింగ్ కలర్స్ వస్తాయి. ఇవి ఎయిట్ కలర్స్. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, వేరే వేరే ఉన్నాయి. ఇంకా ఈ డిజైన్ చూడండి. ఇది ఇప్పుడు ఫస్ట్ మీకు త్రీ డిజైన్ చూపిస్తున్నా, ఇంకా కావాలంటే వీడియో కాల్లో చూపిస్తాము. ఓకే, రేట్ వచ్చేసి two twenty nine. Second item చూడండి, ఇది చాలా ఫుల్ ఫుల్ మూవింగ్ ఐటమ్ ఉంది. ఇది క్వాలిటీ వచ్చేసి మాస్ షిఫాన్ వస్తుంది. ఇది పికాక్ పికాక్ వచ్చేసి చూడండి, బార్డర్ చూడండి, బార్డర్ పైన కూడా రెడ్ అపోజిట్ వచ్చేసి పికాక్ వచ్చేసి చిన్న చిన్న పైన కూడా సేమ్ సైజులో బార్డర్ వచ్చేసింది. పళ్ళు చూ చూడండి, పళ్ళు ఇలా వచ్చింది.
పళ్ళు ఇలానే వచ్చింది. ఇది బా బ్లౌజ్ ఆపోజిట్లో ఫ్లవర్ ప్రింట్ వచ్చేసింది చూడండి. ఇట్లా చీర ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది. ఇది చూడండి, ఇందులో టోటల్ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. సిక్స్ కలర్స్ కూడా చాలా అట్రాక్టివ్ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇలా కలర్ వస్తాయి. ఇది ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయి, వేరే వేరే ఉన్నాయి. మీకు వీడియో కాల్ చూసి చూడండి, చేసి చూడండి. ఇవి రేట్ వచ్చేసి టూ సెవెంటీ నైన్ ఓన్లీ. చూడండి, ఇది రే క్వాలిటీ వచ్చేసి రేనియల్ క్వాలిటీ వస్తుంది, స్మూత్ క్వాలిటీలో. పైన ఆల్ ఓవర్ స్టోన్ వచ్చేసి చూడండి. బార్డర్ బార్డర్లో చూడండి, బార్డర్ పెద్ద లేస్లా వచ్చేసింది, జరి వచ్చేసి. పళ్ళు సీ పళ్ళులో వస్తుంది, రన్నింగ్ పళ్ళు టైప్లో. ఇది చీర ఆల్ ఓవర్ చీర ఇలానే వస్తుంది. చూడండి ఎంత బాగుంది, ఎంత అట్రాక్టివ్ కనిపిస్తుంది ప్లేన్ వచ్చేసి. ఇది బ్లౌజ్ రన్ ఇది బ్లౌజ్ వస్తుంది చూడండి, ఇలా లైనింగ్ జరీ లైనింగ్లో బ్లౌజ్ వస్తుంది. ఇందులో టోటల్ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇది ఫుల్ మూవింగ్ ఉంది ఐటమ్, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, తొందరగా ఆర్డర్ చేయండి. ఇట్లా కలర్స్ వస్తాయి, కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఈ రేట్ వచ్చేసి two double nine, only two double nine. Collection చూడండి, ఇది ఇది క్వాలిటీ వచ్చి షైనింగ్ క్రేప్ సిల్క్లో వస్తుంది. చాలా కలంకరీ డిజైన్ టైప్లో ఉంది, ఫుల్ మూవింగ్ ఉంది ఐటమ్ ఆన్లైన్లో. ఇది చూడండి, ఇలా చీర వస్తుంది, ఆల్ ఓవర్ చీర చాలా మంచిగా ఉంది చూడండి. ఇట్లా డిజైన్ వస్తుంది, ఎంత బాగున్నాయి కనిపిస్తుంది చూడండి. బార్డర్ చూడండి, పట్టు టైప్లో బార్డర్, జరీ బార్డర్లో వచ్చేసింది, జక్కడ బార్డర్లో. ఇది పైన కూడా ఫోర్ ఇంచ్ బార్డర్ వస్తుంది జరీలా. ఇది పళ్ళు చూడండి, పళ్ళు ఇట్లా పళ్ళు ఇలా వస్తుంది, ఇట్లా లైనింగ్ టైప్ పళ్ళు డిజైన్లో వచ్చేసింది. ఇది బ్లౌజ్ ఆపోజిట్లో వచ్చేసింది, ఫ్లవర్ ప్రింట్ వచ్చేసి. ఇందులో టోటల్ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఇట్లా ఈ సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. ఎంత బాగున్నాయి కలర్స్ చూడండి. ఇట్లా ఇట్లా వస్తుంది colours. Total six colour matching ఉన్నాయి. మినిమం సింగిల్ సెట్ తీసుకోవాలి, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా పంపిస్తాం. రేట్ వచ్చేసి four sixty nine. Fifth item చూడండి, న్యూ కలెక్షన్. ఇది చూడండి, ప్లేన్ వస్తుంది, ఆల్ ఓవర్ చీర ప్లేన్ వస్తుంది, షైనింగ్ ఉంది చాలా. ఇది చూడండి ఎట్లా బాగుంది, ఎంత బాగున్నాయి చీర, ఆల్ ఓవర్ చీర షైనింగ్ వస్తుంది. క్వాలిటీ వచ్చేసి స్పేస్ సిల్క్ వస్తుంది. ఇట్లా స్పేస్ సిల్క్ వచ్చేసి ఇది రన్నింగ్ పళ్ళులానే టసలు వచ్చేసింది చూడండి. ఇది బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది, వర్క్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా. ఇది చూడండి, ఇది ఈ బ్లౌజ్ ఒక్కటే కా బయట తీసుకోవాలంటే టూ ఫిఫ్టీ మినిమం కావ తీసుకుంటారు వాళ్ళు. ఇది చాలా, ఇది చూడండి, ఇట్లా సీక్వెన్స్ వర్క్ వచ్చేసిన, స్టోన్ వచ్చేసిన పైన ఇట్లా. ఇందులో టోటల్ సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ కూడా, చాలా అట్రాక్టివ్ కలర్స్ ఉన్నాయి ఆ టైప్లో ఇట్లా. ఇవి ఇది రేట్ వచ్చేసి six sixty nine. Banaras section, Bengaluru సెక్షన్లో వచ్చేసినాము చూడండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, fifty hun fifteen hundred variety varieties వచ్చేసినాయి. ఇది ఫస్ట్ ఐటమ్ చూపిస్తాను మీకు. ఇది క్వాలిటీ వచ్చేసి ఇది క్వాలిటీ వచ్చేసి కాంచి సిల్క్ వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి. ఇది గోల్డెన్ బూట్ బూటీస్ వచ్చేసింది, పెద్ద బూటీస్లో. పళ్ళు చూడండి, పళ్ళు ఇలా వచ్చేసింది. పళ్ళుకి టసలు కూడా వచ్చింది ఆపోజిట్ వచ్చేసి. ఇది బార్డర్ చూడండి, బార్డర్ ఇలా వస్తుంది. బార్డర్ రన్నింగ్ రాదు చూడండి, ఇట్లానే వస్తుంది చీర ఆల్ ఓవర్. ఇందులో total ten to fifteen colours ఉంటాయి. వీడియో చాలా లాంగ్ అవుతుంది, అందుకోసం ఒక ఫైవ్ కలర్స్ చూపిస్తాం మీకు. చూడండి ఇట్లా కలర్స్ కూడా బాగున్నాయి. కలర్స్ కావాలంటే వీడియో కాల్లో చూడండి, వీడియో కాల్ చేసి చూ చూపిస్తాం మేము. ఇది రేట్ వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ ఓన్లీ.
అమ్మ నమస్తే.
నమస్తే, మేము పరిగి సైడ్ వచ్చాం.
అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పగిచాల నుంచి వచ్చారా? ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నారు షాపింగ్?
మేము ఒక పది సంవత్సరాలే.
పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఓకే. సో ఇక్కడ కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు ఇంట్లో నుంచి కానీ లేకపోతే కొత్తగా మన దగ్గర వచ్చి కొనాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఇక్కడ రావచ్చా?
మంచిగా ఉంటుంది, క్వాలిటీ మంచిగా ఉంటుంది, రేటు మంచిగా ఉంటుంది, క్వాలిటీ మంచిగా ఉంటుంది, ఖరాబ్ కాదు, మంచిగా ఉంటుంది. మాకు ఇప్పటివరకు అయితే ఫెయిల్ కాలే.
ఫెయిల్ కాలేదు. సో మీరు చాలా సంతోషంగా ఉన్నారు ఇక్కడ.
సహా మాకు ఏ షాప్లో పోయినా నచ్చది, ఇక్కడనే వస్తాం మేము.
ఇక్కడైతే మీకు సరే అమ్మా, thank you.
Bengaluru item చూడండి, ఇది క్వాలిటీ వచ్చేసి క్రేప్, ప్యూర్ క్రేప్ సిల్క్లో వస్తుంది. ప్లేన్ వచ్చేసి బార్డర్ చూడండి ఎట్టా ఎంత బాగా వచ్చేసింది, లైనింగ్ జరీ బార్డర్ వచ్చేసి. ఇది పైన కూడా సేమ్ సైజ్లో బార్డర్ వస్తుంది. ఇట్లా పైన చూడండి సేమ్ సైజ్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ చీర ఇలానే వస్తుంది చూడండి, ఆల్ ఓవర్ చీర ఇలానే ప్లేన్ వచ్చేసి. పళ్ళు చూడండి, పళ్ళు ఇలా వచ్చేసింది చిట్ పళ్ళులా జరి వచ్చి. ఇది బ్లౌజ్ అపోజిట్ బ్లౌజ్ ప్లేన్ వస్తుంది బార్డర్ విత్. ఇందులో టోటల్ టెన్ కలర్స్ మ్యాచింగ్ వచ్చి వస్తాయి. కలర్స్ చూడండి ఇట్లా. ఇది రేట్ వచ్చేసి ఫైవ్ డబల్ నైన్ ఓన్లీ. ఇవి కలర్స్ ఉన్నాయి, ఇంకా కలర్స్ కావాలంటే వీడియో కాల్ చూడండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇది క్వాలిటీ వచ్చేసి మైసూర్ సిల్క్ వస్తుంది. పళ్ళు పళ్ళు చూడండి ఇట్లా పళ్ళు జరీ కేరీ వచ్చేసింది, పళ్ళుకి టసల్స్ కూడా వచ్చేసినాయి చూడండి. ఇట్లా ఆల్ ఓవర్ చీర పైన బూటీస్ వచ్చేసినాయి, గోల్డెన్ బూటీస్ టైప్ లో. చీర ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది చూడండి. ఇట్లా బార్డర్ వచ్చేసి జరీ జరీ బూటీస్ వచ్చేసినాయి చూడండి. పైన ఆల్ ఓవర్ చీర ఇలానే వస్తుంది. ఇది బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజ్ లో వచ్చేసింది చూడండి. బూటీస్ కూడా వచ్చేసినాయి బూటీ ఆపోజిట్ లో. ఇందులో total eight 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 nine colour వస్తుంది చూడండి. ఎయిట్ ఇవి కలర్స్ వస్తాయి, ఎంత బాగున్నాయి కలర్స్, ఇలా కలర్స్ ఉన్నాయి. ఇది రేట్ వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్ ఉంది. మినిమం ఫోర్ తీసుకుంటే కూడా పంపిస్తాం మేము. చూడండి, మినిమం ఫోర్ తీసుకోవాలి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా పంపిస్తాం. యూనిఫామ్ సెక్షన్లో వచ్చేసి చూడండి, ఇది ఇది రేట్ స్పెషల్లో వస్తుంది. బాందిని వచ్చేసి బార్డర్ చూడండి, బార్డర్ ఇట్లా జరీ బార్డర్ వచ్చేసింది. ఇది క్వాలిటీ వచ్చేసి మంగ మంగళం సిల్క్ వస్తుంది. రేట్ ఉంది ఫోర్ ఫార్టీ నైన్ ఓన్లీ. ఇది చూడండి, ఇది ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్ లో వచ్చేసింది. ఇది చూడండి, క్వాలిటీ వచ్చేసి సాయి సాయి డిజిటల్ వస్తుంది. ఇది బార్డర్ బార్డర్ లో ఇట్లా మోతీ వర్క్ వచ్చేసింది, కట్ వర్క్ వచ్చేసి. ఇది డిజిటల్ ప్రింట్ ఉంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి, కలర్ ఇలా వస్తాయి ఇవి. ఇది రేట్ వచ్చేసి ఎయిట్ సిక్స్టీ నైన్ ఉన్నాయి. ఇందులో ఇంకా వైట్ స్పెషల్ గా కావాలంటే వైట్ స్పెషల్ గా కూడా ఉంది. ఇది క్రంచీగా క్వాలిటీ వస్తుంది. రేట్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ ఉంది. అపోజిట్ లో బ్లౌజ్ వస్తుంది చూడండి ఇట్లా. ఇది ఇది తక్కువ రేట్ లో ఉంది. ఇందులో ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది క్వాలిటీ వచ్చేసి మా డోలా క్రష్ వస్తుంది, పోచంపల్లి టైప్ బార్డర్ లో చూడండి. ఇందులో కలర్స్ ఇది ఇట్లా వస్తాయి, ఇవి కలర్స్ ఉంది. ఇంకా గ్రీన్ ఇట్లా, ఇది ఒక కలర్ ఉంది. ఇవి కలర్స్ వస్తాయి ఇలా. ఇంకా వేరే ఐటమ్ కూడా చాలా ఉన్నాయి. ఇది ఆరెంజ్ స్పెషల్ లా వస్తుంది చూడండి. ఇది రేట్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ ఉంది. ఇది క్వాలిటీ వచ్చేసి సిల్క్ వస్తుంది, ప్యూర్ సిల్క్ మ్యాచింగ్. ఇది విస్కోస్ జార్జెట్ లో వస్తుంది, స్పెషల్ పింక్ టైప్ లో ఫుల్ మూవింగ్ ఉంది ఐటమ్. ఇది రేట్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ ఉంది. ఇందులో డిజైన్స్ వేరే వేరే వస్తాయి, కలర్స్ వేరే ఉన్నాయి, ఇట్లా వస్తాయి ఇవి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఒకటే వీడియో కాల్ చేస్తే మేము ఆల్ ఓవర్ ఆల్ ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి అన్ని చూపిస్తాం మేము. చూడండి, ఇది చూడండి లెనిన్ సిల్క్ లో వస్తుంది. పెద్ద బార్డర్ వచ్చేసి చూడండి ఎంత బాగుంది, అట్రాక్టివ్ కనిపిస్తుంది. పైన కూడా సేమ్ సైజ్ పెద్ద బార్డర్ లో వస్తుంది. చీర ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది. పళ్ళు చూడండి, పళ్ళు ఇలా వచ్చేసింది చిట్ పళ్ళులో. బ్లౌజ్ ఏమో ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. ఇది రేట్ చాలా తక్కువ ఉంది, only four forty nine range ఉంది. ఇది బల్క్ ఆర్డర్ లా కూడా ఉంది మన దగ్గర, చాలా వెరైటీస్ వచ్చేసాయి ఇందులో. ఇట్లా ఇంకా చాలా వేరే వేరే చూపిస్తాం మేము. ఇది చూడండి క్రష్ ఐటమ్ ఉంది, కట్ వర్క్ వచ్చేసి స్టోన్ వచ్చేసి, రేట్ వచ్చేసి ఫైవ్ సెవెంటీ నైన్ ఓన్లీ. చూడండి, ఇది స్పెషల్ రెడ్ కలర్ లోనే వస్తుంది. ఇది చూడండి పికాక్ వచ్చేసింది, ఆల్ ఓవర్ కలంకరీ టైప్ లో, బార్డర్ ఆపోజిట్ లో పికాక్ జరీ వచ్చేసింది. పైన కూడా సేమ్ సైజ్ లో వస్తుంది. ఇది పళ్ళు చూడండి, పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళు కలంకరీ పళ్ళు ఉంది చూడండి, ఇట్లా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజ్ ప్రింట్ లా, ఫ్లవర్ ప్రింట్ లా. ఇది క్వాలిటీ వచ్చేసి సఫ్రాన్ సిల్క్ వస్తుంది. ఇందులో ఇంకొక కలర్ వస్తుంది, స్పెషల్ కలర్. ఇది బ్లాక్ బ్లాక్ స్పెషల్ ఉంది. మినిమం ఫోర్ తీసుకోవాలి ఒక కలర్ లో మేము. ఇది క్వాలిటీ వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ వస్తుంది. ఇది ఆన్లైన్ లో చాలా మూవింగ్ ఐటమ్ ఉంది, ఇన్స్టాలో చాలా చాలా రన్నింగ్ ఉంది. ఇది చూడండి, చీర ఆల్ ఓవర్ చీర ఇలానే వస్తుంది. లైనింగ్ వచ్చేసి బూటీస్ వచ్చేసినాయి, జరీ బూటీస్ లో వచ్చేసినాయి. బార్డర్ చూడండి, బార్డర్ పెద్ద ఎట్లా ఎట్లా బూటీస్ వచ్చేసింది. ఇది పళ్ళు పళ్ళు రన్నింగ్ పళ్ళులోనే టసలు ఇచ్చేసినారు చూడండి.
ఇది చూడండి, ఓన్ ఇది బ్లౌజ్ ఏమో ఆపోజిట్ బ్లౌజ్ వచ్చేసింది చూడండి. ఇట్లా సీక్వెన్స్ వచ్చేసి బుట్టి వచ్చేసినాయి. మినీ మన దగ్గర చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, ఓన్లీ ఫోర్టీ పీసెస్ ఉన్నాయి. మీరు తొందర ఆర్డర్ ఇస్తే దొరుకుతుంది స్టాకు. ఇది రే రేట్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్. ఇది ఇది లాస్ట్ ఐటమ్ చూడండి. ఇది క్వాలిటీ వచ్చేసి ప్యూర్ డోలా వస్తుంది. ఇది వీకో జరీ వచ్చేసింది బాందిని మోడల్లో. రెడ్ స్పెషల్ వస్తుంది. బార్డర్ చూడండి, గ్రీన్ బార్డర్లో వచ్చేసింది అపోజిట్లో. ఇట్లా చీర ఆల్ ఓవర్ బాందిని వస్తుంది. పళ్ళు పళ్ళు ఇలా వస్తుంది చూడండి. బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజ్లా. ఓన్లీ సింగిల్ యూనిఫామ్ ఉంది. కావాలంటే మినిమం ఫోర్ తీసుకోవాలి. మేము ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా పంపిస్తాం. డిస్క్రిప్షన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేయండి. మేము వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, అన్ని చూపిస్తాం. ఇప్పుడు వరకు చూస్తున్నారు కదా మీరు, ఇది ఓన్లీ ఫైవ్ పర్సెంట్ స్టాక్ ఉంది. మన రిమైనింగ్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మేము చూపించలేదు. చాలా వీడియో ఉంది, చాలా లాంగ్ అవుతుంది. ఇది చూడండి, అన్ని సెక్షన్ ఉంది మన దగ్గర. కావాలంటే వీడియో కాల్ చేయండి, షాప్కి విజిట్ చేయండి. అడ్రస్ కూడా ఇచ్చేస్తారు డిస్క్రిప్షన్లో. మేము అప్డేట్ చేసుకుంటూ ఉంటాం మేము యూట్యూబ్లో. కా మీరు అప్డేట్ అప్డేట్ కావాలంటే తొందరగా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వేరే మీకు కావాలంటే, వేరే ఫ్రెండ్స్కి కావాలంటే మేము.